Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులకైతే మనకు ఆల్రెడీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చి రెండో విడత డబ్బులను అయితే రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు మూడో విడతకు సంబంధించినటువంటి అప్డేట్ని అయితే ప్రభుత్వం అయితే మనకు తీసుకురావడం జరిగింది. మరి మూడో విడత కింద ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారంతా కూడా ఈ మూడో విడత డబ్బులను ఈ విధంగా చేసుకోవాలి అంటే ఈ విధంగా ఈ మూడో విడత కనుక ఈ విధంగా చేసుకుంటే మీ ఖాతాల్లోకి మూడో విడత డబ్బులు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. మరి మూడో విడత అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు రావాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ మూడో విడత డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే అందిస్తూ ఉంది. మరి ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి సూచించడం జరిగింది. మరి ఏం చేయాలి, ఏంటి, మనం ఏం చేస్తే మనం ఈ పథకాల ద్వారా లబ్ధి పొందొచ్చు అనే వివరాలన్నీ కూడా ప్రభుత్వం ఇక్కడ క్లారిటీ అయితే ఇచ్చింది. మరి తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. చివరి వరకు చూడటమే కాకుండా వీడియోను ఒక లైక్ చేసేయండి, అలాగే షేర్ కూడా చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకు కనుక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ pm కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇరవై వేల రూపాయలను కూడా ఒకేసారి కాకుండా విడతల వారీగా అందజేస్తామని చెప్పేసి చెప్పి మనకు తొలి విడత, రెండో విడత, మూడో విడత అని చెప్పి మనకు డిసైడ్ చేసి ఇక మూడు విడతల్లో కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవాన్ని విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. మరి అన్నదాత సుఖీభవ పథకంలో తొలి విడత కింద ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం మనకు ఏడు వేల రూపాయలు ఇచ్చింది తొలి విడత కింద. ఇక రెండో విడత కింద ఏడు వేల రూపాయలు ఇచ్చారు. ఇక మూడో విడతలో మనకు ఆరు వేల రూపాయలనైతే ఇవ్వబోతుందన్నమాట. మరి మూడో విడత ఆరు వేల రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇక్కడ మరికొన్ని అప్డేట్స్ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. మరి ఈ యొక్క మూడో విడత ఆరు వేల రూపాయలు రావాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకి మూడో విడత డబ్బులు వస్తాయని చూస్తే ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలా క్లారిటీగా మనకు ఈ యొక్క డబ్బులకు సంబంధించి అప్డేట్స్ అయితే అందించ అందించడం జరిగింది. మరి మూడో విడత ఆరు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున నాలుగు వేల రూపాయలు వస్తాయి, కేంద్ర ప్రభుత్వం తరపున రెండు వేల రూపాయలు వస్తాయి. మొత్తం కూడా ఆరు వేల రూపాయలు మరొకసారి ఖాతాల్లోకి జమ కావడం జరుగుతుంది. మరి డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. దీంతో పాటుగా మనకు పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను కూడా ప్రభుత్వం విడుదల చేయబోతుంది. మరి అన్నదాత సుఖీభవ pm కిసాన్ మూడో విడత ఆరు వేల రూపాయలు, అలాగే మనకు pm కిసాన్ తో పాటుగా మనకు పంట నష్టపరిహారం ఎకరానికి పదివేల రూపాయల చొప్పున ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి డబ్బులు రావాలంటే ఖచ్చితంగా మనం కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలి. ముందుగా ఈ పథకాలకు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే మనం లబ్ధి పొందేటువంటి అవకాశం లేదు. కాబట్టి మనం వెంటనే కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయాలన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందాలనుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలి. ముందుగా మీరు ఈ పథకాలకు అప్లై చేసుకోండి. ఈ పథకాలకు అప్లై చేసుకున్న తర్వాత మనకు లిస్ట్లో మీ పేరుందా లేదా అనేది చెక్ చేసుకోండి. అంటే అన్నదాత సుఖీభవ జాబితాలను అలాగే pm కిసాన్ జాబితాలో మీ పేరుందా లేదా అని చెప్పేసి మరి అప్డేట్స్ చేసుకున్న ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, అలాగే లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోవడం, ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తాయి. లేకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్సే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవడానికి రెడీగా ఉండండి. ఎప్పుడైతే మీరు అప్డేట్స్ చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చేటువంటి ఛాన్సే లేదు. మరి రైతులంతా కూడా ఇలా అప్డేట్స్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఇప్పటికే జాబితా ప్రకారం రైతులకు అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులను ప్రభుత్వం విడుదల చేసింది. మరి దీంతోపాటు పంట నష్టపరిహారానికి సంబంధించిన అప్డేట్ను కూడా ప్రభుత్వం తీసుకొచ్చింది. కాబట్టి ఈ పంట నష్టపరిహారం కింద కూడా మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి ఏ రైతు కూడా మనకు ఈ యొక్క అప్డేట్స్ అనేది చేసుకోకుండా ఉండొద్దు. తప్పకుండా మీరు అప్డేట్స్ కనుక చేసుకుంటే మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అయిపోయి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ పథకాలకు అప్లై చేసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు కనుక ఇలా కనుక చేసుకుంటే మీ ఖాతాల్లోకి డబ్బులు వేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. మరి అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉండండి. మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ యొక్క డబ్బులను అయితే అందించడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇది మంచి అవకాశం. ఇప్పటికే తొలి విడత డబ్బులు పొందినటువంటి వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా రెండో విడత వచ్చింది. రెండో విడత పొందిన వారికి మూడో విడత కూడా వస్తుంది. ఇక పంట నష్టపరిహారం గురించి అయితే తెలుసుకుందాం. ఎక్కువ లక్షల ఎకరాల్లో పంటలు నష్టపోవడంతో రైతులంతా కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మరి రైతుల ఇబ్బందులను గుర్తించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు వారందరికీ కూడా ఈ యొక్క పంట నష్టపరిహారం కింద వారికి ఎకరానికి పదివేల రూపాయల చొప్పున ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి మీకు ఎకరానికి పదివేల రూపాయల చొప్పున రావాలి అంటే మీరు కూడా కొన్ని అప్డేట్స్ అయితే చేసుకుని ఉండాలి. అంటే ఇప్పటికే మీరు ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకుని ఉంటారు. అంటే దీన్ని ఆల్రెడీ నష్టపరిహారాన్ని మీరు నమోదు చేయించుంటారు. నమోదు చేసినంత మాత్రం డబ్బులు రావు. మరి మళ్ళీ కూడా మనం ఏం చేయాలంటే తప్పనిసరిగా మనం చేయాల్సిందల్లా ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఏ పథకానికి సంబంధించిన డబ్బులు రావాలన్నా మన రాష్ట్ర ప్రభుత్వం తరపున మనం ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఇట్లా మనం ఎప్పుడైతే చేసుకుంటామో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ప్రాబ్లము. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. దాంతోపాటుగా మనకు ఈ పంట నష్టపరిహారం రావాలంటే మీరు పంట అనేది నష్టపోయి ఉండాలి. అలాగే ఈ క్రాప్ అనేది చేసుకుని ఉండాలి. ఈ క్రాప్ ఉంటేనే మీకు ఈ పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులు వస్తాయి తప్ప ఈ క్రాప్ లేకపోతే మీకు ఈ పంట నష్టపరిహారానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే రావు. కాబట్టి మీరు ఈ క్రాప్ చేసుకున్నారా లేదా అని చెప్పి కూడా చెక్ చేసుకోండి ఒకసారి. ఈ క్రాప్ లేకుండా ఉంటే మీకు డబ్బులు రావు కాబట్టి ఈ క్రాప్ ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి మళ్ళీ కూడా మీరు చెక్ చేసుకోండి. ఈ విధంగా కనుక మీరు చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మీరు మరిన్ని అప్డేట్స్ని కూడా తెలుసుకుంటూ ఉండొచ్చు. మొత్తానికైతే పంట నష్టపరిహారాన్ని డిసెంబర్ నెలలో ప్రభుత్వం అయితే అందించబోతోంది. మరి ఈ పంట నష్టపరిహారాన్ని ఖచ్చితంగా మీరు పొందాలి అంటే నేను చెప్పినట్లుగా మీకు ఇప్పటికే మీరు పంట నష్టాన్ని నమోదు చేసుకుని ఉండాలి. రైతు సేవా కేంద్రాల్లో జాబితాలు ఉన్నాయి. ఈ పంట నష్టపోయినటువంటి వారి జాబితాలు, ఆ పంట నష్టపోయినటువంటి జాబితాలో మీ పేరుందా లేదా అనేది చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా మీరు తప్పనిసరిగా చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటేనే మీకు ఈ పంట నష్టపరిహారానికి సంబంధించినటువంటి పైసలు అయితే ఎకరానికి పదివేల రూపాయల చొప్పున ఒక హెక్టార్కి ఇరవై ఐదు వేల రూపాయలు, అరటి రైతులకైతే హెక్టార్కు ముప్పై ఐదు వేల రూపాయలు, ఇట్లా మీరు వేసినటువంటి పంటను బట్టి ప్రభుత్వం మీకు ఇక్కడ పైసలను అయితే మనకు వేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా నేను చెప్పిన విధంగా మీరు అప్డేట్ చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పైసలు అనేది డబ్బులు అనేది మీకు జమ చేయడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటికే విడుదలైనటువంటి అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు ఇంకా పడినటువంటి రైతులకు కొన్ని చిన్న సాంకేతిక కారణాల వల్ల మనకి ఇక్కడ డబ్బులు పడలేదు. మరి ఏ సాంకేతిక కారణాల వల్ల వారికి డబ్బులు పడలేదని చూస్తే ముఖ్యంగా అనేక రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇక్కడ నేను గత వీడియోలో కూడా చెప్పాను, రైతులందరికీ కూడా మనకు చాలామంది ఈ యొక్క పైసలు అనేది విడుదల కాక ఎదురు చూస్తూ ఉన్నారు డబ్బులు అనేది. మరి అటువంటి వారందరికీ కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఎవరైతే మనకు పంట నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారికి ఏ విధంగా డబ్బులు ఇస్తున్నారో అదేవిధంగా ఇక్కడ విడుదలైనటువంటి అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు ఇంకా డబ్బులు పడినటువంటి వారంతా కూడా మీకు ఎక్కువ శాతం మందికి మనకు ఈకేవైసీ ప్రాబ్లం అనేది ఉంటుంది. మరి ఈకేవైసీ ప్రాబ్లం అనేది ఖచ్చితంగా మీరు చెక్ చేసుకోండి. ఈకేవైసీ అనేది రెండు విధాలుగా చేసుకోవచ్చు. నేను గతంలో కూడా చెప్పాను ఈకేవైసీ ఎలా చేసుకోవాలని చెప్పేసి. మరి ఈకేవైసీ అప్పట్లో చాలామంది చేసుకున్నారు. ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకున్నటువంటి రైతులు ఉంటే కనుక ఖచ్చితంగా మీరు ఈకేవైసీ అనేది చేసుకోండి మీ సేవ ద్వారా, లేకపోతే మీరు నేరుగా మీ ఫోన్లోనే pm కిసాన్ వెబ్సైట్లో కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఈకేవైసీ అనేది ఆ విధంగా మీరు చేసుకోండి. ఈకేవైసీ చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm కిసాన్ పెండింగ్ డబ్బులు అయితే అకౌంట్లోకి వచ్చేస్తాయి, గుర్తుపెట్టుకోండి. అలాగే ఎన్పిసిఐ లింకు, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. ఈ ఆధారు ఫోన్ నెంబర్ అనేది ఎప్పుడైతే మనం లింక్ చేసుకుంటామో అప్పుడే మనకు ఈ యొక్క డబ్బులు అనేది అకౌంట్లోకి వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి ఈ ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి మీ అకౌంట్కి. ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే కనుక మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా డబ్బులు అయితే జమ కావు. మరి రెండు పనులు కూడా మీరు చేసుకోండి. డబ్బులు పడినటువంటి వారంతా కూడా, లేదు అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయి అయినా కానీ మాకు డబ్బులు పడలేదు అనుకుంటే కనుక మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకున్న వారికి వెంటనే కూడా అకౌంట్లోకి డబ్బులు జమ అయిపోతాయి, ఎటువంటి ఇబ్బంది లేకుండా. కాబట్టి అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ pm కిసాన్ పెండింగ్ డబ్బులు ఏడు వేల రూపాయలతో పాటుగా పంట నష్టపరిహారానికి సంబంధించినటువంటి డబ్బులు కూడా మీకు ప్రభుత్వం అయితే అందజేయడం జరుగుతుంది. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.